ఇది అలాంటి ఇలాంటి గంట కాదు, సాధారణమైన గంట అస్సలే కాదు. ఈ గంటకు ఒక ప్రత్యేకత ఉంది. ఈ గంట పదమూడు పద్నాలుగవ శతాబ్దాలకు చెందినదిగా చెబుతుంటారు. ఇది కొంచెం కూడా చెక్కు చెదరలేదు. అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. ఇంతకీ ఈ గంటకి ఉన్న ప్రత్యేకత ఏంటి? ఈ గంట ఎవరు ఏర్పాటు చేశారు? ఎందుకు వాడేవారు అనే అంశాల గురించి ఈ స్టోరీలో తెలుసుకుందాం. పదమూడు పద్నాలుగవ శతాబ్దపు మధ్యకాలంలో హరిహరరాయలు, బుక్కరాయలు అన్నదమ్ములు విజయనగర సామ్రాజ్యం స్థాపనకు ఒక ప్రదేశాన్ని ఎంచుకున్నారు. పెనుగొండ కేంద్రంగా విజయనగర సామ్రాజ్యం ఏర్పడింది అని చరిత్ర కూడా చెబుతోంది. ఈ పరిసర ప్రాంతాలలో తాగునీటి సమస్య లేకుండా ఉండటం కోసం చెరువులు నిర్మించాలని తలపెట్టారు హరిహరరాయలు, బుక్కరాయలు. ఈ సందర్భంలోనే బుక్కపట్నం దగ్గర ఒక చెరువుకు నిర్మాణం చేపట్టారు. ఆ చెరువు నిర్మాణ సమయంలో కొన్ని వేల మంది కూలీలు పనిచేసేవారు. కూలీల పనివేళ్లను తెలియచేయడానికి ఈ గంట ఏర్పాటు చేశారు. ఇప్పటికి మాదిరిగా ఆ కాలంలో టైం చూసుకోవడానికి ఏమీ లేవు కాబట్టి ఈ గంట ద్వారా పనివేళ్లలు నిర్ణయించేవారు. ఆ తరువాతి కాలంలో విజయనగర సామ్రాజ్యం ఏర్పడిన తరువాత దాదాపు వెయ్యి ఆలయాలు నిర్మించాలని భావించారు విజయనగర రాజులు. అందులో భాగంగానే bukkapatnam cheruvu తీరం కొత్త చెరువు గ్రామంలో ఒక శివాలయాన్ని నిర్మించి ఆ సమయంలోనే ఆ గంటని అక్కడే ఏర్పాటు చేశారు. ఈ గంట మోగితే దాదాపు అక్కడ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ వినిపిస్తుంది. అంత స్థాయిలో శబ్దం వస్తుంది ఈ గంట. రాష్ట్రంలోనే ఎక్కడా కూడా ఇలాంటి గంట లేదని చెప్పడంలో ఆశ్చర్యమే లేదు. అంతేకాదు, ఈ గంట బరువు దాదాపు ఐదు వందల కిలోల బరువు ఉంటుంది. ఆరు వందల సంవత్సరాలు దాటినా ఇప్పటికీ ఈ గంట చెక్కు చెదరలేదు. శ్రీకృష్ణ దేవరాయలు పెనుగొండ కోటలో నివాసం ఉన్నప్పుడు ఈ శివాలయాన్ని సందర్శించేవారని చరిత్ర చెబుతోంది. అంతేకాకుండా అప్పట్లో ఈ గంటను ఎత్తుకు వెళ్ళడానికి సామంతరాజులు చాలాసార్లు ప్రయత్నించారని, కాకపోతే ఆ ప్రయత్నాలన్నీ విఫలం అవ్వడం వల్లనే ఈ గంట ఇప్పటికీ ఇదే శివాలయంలో చెక్కు చెదరకుండా ఇలాగే ఉందని పెద్దలు చెబుతుంటారు.
మనం ఈరోజు ఒక పురాతనమైన గంట గురించి తెలుసుకోబోతున్నాము. దాదాపు ఈ గంటకు ఆరు వందల సంవత్సరాలు ఈ గంట ఇక్కడ ఏర్పాటు చేసి, అంటే దాదాపుగా పద్నాలుగో శతాబ్దంలో ఈ గంటను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి హరిహర రాయలు, బుక్కరాయలు అంటే రాయల వంశీకులు, విజయనగర సామ్రాజ్య స్థాపకులు. అప్పట్లో అంటే మొత్తం పెనగొండ కేంద్రంగా విజయనగర సామ్రాజ్యాన్ని అయితే అప్పట్లో ఏర్పాటు చేసినట్లు మనకు చరిత్ర చెప్తుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఒక సామ్రాజ్యం ఏర్పాటు చేసినప్పుడు ఒక నీటి వనరుల కోసం ఇక్కడ బుక్కపట్నం దగ్గర హరిహరరాయలు, బుక్కరాయలు ఒక చెరువునైతే నిర్మించినట్లయితే తెలుస్తోంది. పెద్ద చెరువు, ఇప్పటికి మన ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద చెరువుల్లో ఒకటైన bukkapatnam cheruvu నిర్మాణ పనుల్లో ఈ గంటను వాడినట్లయితే తెలుస్తుంది. అంటే అప్పటికి పని వేలల్లో అంటే కొన్ని వేల మంది కూలీలతో ఆ రోజు చెరువు నిర్మాణ పనులు అయితే చేపట్టినట్లయితే తెలుస్తోంది, చరిత్ర చెప్తోంది. ఆ చె ఆ చెరువు నిర్మాణానికి కూలీల టైమింగ్ అంటే ఇప్పుడైతే మనకు వాచ్లు ఉన్నాయి, అప్పట్లో వాచ్లు లేవు కనుక కేవలం సమయం తెలియజేయడానికి ఈ గంటను అప్పట్లో వాడినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ గంట మోగిస్తే అంటే భోజనానికి కానీ, లేదంటే వాళ్ళు పని కాల టైం అయిపోయినప్పుడు పని దానికోసం కానీ ఈ గంటను పెద్ద సౌండ్ అంటే పెద్ద ఈ గంట చాలా పెద్ద సౌండ్ వస్తుంది, ఈ గంటను వాడినట్లయితే తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే దాదాపు ఏడు వందల సంవత్సరాలు అయినా కానీ ఈ గంట ఇప్పటికీ చెక్కు అయితే చెక్కు చెదరలేదు. అయితే ఈ గంటను ఎత్తకపోవాలని చాలామంది ప్రయత్నం చేశారు. అయితే దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోలు అయితే ఈ గంట అయితే బరువు బరువు అయితే ఉంది. దాదాపు మన తెలుగు రాష్ట్రాల్లోనే ఇంత పెద్ద గంట ఎక్కడా లేదంటే మనము అతిశయోక్తి లేదు. వీటిలో ఈ చెరువు నిర్మాణ పనులు పూర్తి అయిన తర్వాత విజయనగర సామ్రాజ్యానికి సంబంధించిన రాజులు చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు వెయ్యి ఆలయాలను అయితే నిర్మించడం జరిగింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇలా లేపాక్షి కానీ, అక్కడ ముఖ్యంగా హంపి ఆలయాలు కానీ, అలాగే కొన్ని వేల వేల ఆలయాలను అయితే నిర్మించారు. ముఖ్యంగా చెరువు bukkapatnam cheruvu ఒక ఆనుకొని ఒక శివాలయాన్ని కూడా రాయల వంశీకులు అయితే నిర్మించిన నిర్మించారు. అదే గుడిలోనే ఇప్పటికీ ఆ గంట ఎక్కడైతే ఆ రోజు కా వారు పనిచేసినప్పటికీ ఆ గంటను వినియోగించుకున్నారో ఇప్పటికి కూడా ఆ గంట అదే ప్లేస్లోనే అయితే భద్రంగా అయితే ఉంది. ఈ గంటను పండగలప్పుడు అంటే ముఖ్యంగా ఈ శివరాత్రి ఉత్సవాలు అయితే బాగా ఘనంగా జరుగుతాయి. ఆ శివరాత్రి ఉత్సవాల్లో భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ఆ గంటను అయితే మోగి మోగిస్తూ ఇప్పటికి కూడా శివుని దర్శనం చేసుకుంటా చేసుకుంటూ ఉంటారు భక్తులు.